హాయ్ హలో నమస్తే, welcome to my channel Jyothirmai tho kaburlu. Kaushalam skill టెస్ట్కి సంబంధించి ప్యాటర్న్ అయితే మారింది కదండి. మొన్న ఎనిమిదో తారీఖు నుంచి అయితేను మనకైతే ప్యాటర్న్ మారింది. అంటే లాస్ట్ వీక్ అంటే ఫస్ట్ ఫేజ్ కింద ఏవైతే క్వశ్చన్స్ ఇచ్చారో యాప్టిట్యూడ్లో వాటి రిలేటెడ్ కొన్ని బేసిక్ లెవెల్లో ఇచ్చారండి స్టార్టింగ్. అయితే ఇప్పుడు మాత్రం కొంచెం టఫ్గా అయితే క్వశ్చన్స్ అయితే ఉంటున్నాయండి. అవి ఎందులో నుంచి ఎక్కువగా మోస్ట్ ఆఫ్ the questions ఎందులో నుంచి వస్తున్నాయో వాటిని గ్యాదర్ చేశాను. చాలా అంటే చాలా కష్టపడ్డాను వీటి కోసం. కాబట్టి ఈ క్వశ్చన్స్ దొరకడం చాలా కష్టమైంది నాకు. ఇవేంటో ఒకసారి చూడండి అండి. Mensuration topic areas and volumes అండి. దానికి సంబంధించిన క్వశ్చన్స్ అయితే బా ఎక్కువగా అంటే ఎక్కువగా అడిగారనమాట. ఇందులో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి చూడండి. The area of a square is one forty four centimeter square. What is its perimeter? Perimeter అడుగుతున్నారండి. స్క్వేర్కి పెరిమీటర్ అంటే ఫోర్ ఏ అండి. అదే రెక్టాంగిల్ అనుకోండి two into L plus B కదా పెరిమీటర్ ఆఫ్ ఏ రెక్టాంగిల్ అయితే. ఇప్పుడు మన స్క్వేర్ గురించి అడుగుతున్నారు కాబట్టి ఆప్షన్స్ వచ్చేసరికి అలా ఇచ్చారండి. ఆప్షన్ ఏబిసిడి అని చెప్పి అందులో option C forty eight centimeters అనేది ఆన్సర్. అది ఎలా వచ్చిందో ఒకసారి చూడండి. Area of a square is equal to A square అండి. ఏ స్క్వేర్ అంటే ఇప్పుడు వన్ ఫార్టీ ఫోర్ అనేది ఇచ్చారు. ఏరియా ఆఫ్ ఏ స్క్వేర్ వాళ్ళు ఇచ్చారు అంటే ఏ స్క్వేర్ ఇచ్చినట్టు. A square one forty four అంటే ఏ is equal to ఎంత? ట్వెల్వ్ కదా. అంటే ఇప్పుడు ఏ స్క్వేర్ అంటే మీకు అక్కడ స్క్వేర్ లాగా వేసాను చూడండి, సైడ్స్ అనమాట. అంటే రెండు సైడ్స్ ఉంటాయి కదా, రెండు సైడ్స్ని కలిపి ఏ ఏ ఒకటి ఏ వన్ సైడ్ ఏ ఇంకో సైడ్ ఏ, రెండు కలిపి ఏ స్క్వేర్ అనమాట. అందుకని అలాగ ఏ స్క్వేర్ వస్తుంది. పెరిమీటర్ is equal to స్క్వేర్కి perimeter ఏంటి? ఫోర్ ఏ అని చెప్పాను కదా, కాబట్టి ఫోర్ ఏ అంటే ఏ is equal twelve అంటే ఫోర్ ఏ ఎంత? ఫోర్ ఇంటూ ట్వెల్వ్ కదా, అంటే ఫార్టీ ఎయిట్ అనేది ఆన్సర్ అండి. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఈ ఫేజ్లోనే ఇవి ఇచ్చారంటే నెక్స్ట్ ఫేజెస్కి చాలా టఫ్గా ఉండబోతున్నాయి. కాబట్టి చాలా బాగా ప్రిపేర్ అవ్వాలి, ఎక్కడ మిస్ అవ్వద్దండి. ఇవి మాత్రం బాగా నేర్చుకోండి. ఇవి కామన్గా అందరికీ వచ్చే క్వశ్చన్స్ అండి. సో ఇవి బాగా ప్రిపేర్ అవ్వాలి. సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి the the radius of a circle is seven centimeters. What is its circumference? Circumference of a circle అని అడిగారండి. అది ఫార్ములా వచ్చేసరికి టూ పై are అనమాట. ఆప్షన్స్ వచ్చేసరికి ఇలాగ ట్వంటీ టూ ఫార్టీ ఫోర్ ఇలా ఇచ్చారు. అయితే ఆప్షన్ సి ఆప్షన్ డి ఒకసారి చూడండి. Twenty eight pi centimeters, four fourteen pi centimeters. మనకి ఎప్పుడైనా సరే మనం యాక్యురేట్గా ఆన్సర్ చేయాలి అని అంటే మనకి ఇలాగ పై అనేది ఇస్తే అప్పుడు యాక్యురేట్ ఆన్సర్ అనేది వస్తుందండి. ఎలాగో చూడండి, రేడియస్ is equal to అని చెప్పి రాశాను కదా, నేను టూ are అని చెప్పి రాశాను, are is equal to అండి అక్కడ. అయితే circumference of is equal to two pi r. Two అంటే టూగా రాశాను, పై అంటే మనకి చిన్నప్పటి నుంచి నేర్చుకునేది, పై అంటే ట్వంటీ టూ బై సెవెన్ అని అర్థం కదండి. ఇంటూ are అనేది వాళ్ళే ఇచ్చారు సెవెన్ అని. అయితే ఇక్కడ సెవెన్ సెవెన్ అనేది క్యాన్సిల్ అయిపోయింది. ట్వంటీ టూ ఇంటూ టూ అనేది కదా ఇక్కడ, కానీ twenty two into two forty four వస్తుంది అప్రాక్స్ వాల్యూ అండి అది. ఆన్సర్ వచ్చేసరికి డి ఫోర్టీన్ పై సెంటీమీటర్స్ అండి ఆన్సర్ వచ్చేసరికి.
అది ఏంటంటే మనకి ఫార్టీ ఫోర్ అప్రాక్స్గా తీసుకున్నప్పుడు పై అనే ట్వంటీ టూ బై సెవెన్ అనేది మన వాల్యూ కింద తీసుకోకూడదు, దాన్ని క్యాలిక్యులేట్ చేయకూడదు, పై పైగానే తీసుకోవాలండి. అప్పుడు ట్వంటీ టూ బై సెవెన్ అనేది పక్కకు తీసేస్తే టూ ఇంటూ సెవెన్ ఫోర్టీన్ కదా, ఫోర్టీన్ పై అని చెప్పి రాసేయాలండి దాన్ని. ఎందుకనంటే అప్రాక్స్ వాల్యూ వచ్చింది కాబట్టి ఇక్కడ ఆన్సర్స్లో అప్రాక్స్ ఇవ్వలేదు కాబట్టి ఇలాగైతే రాయాలి. A rectangle has length fifteen centimeters and width eight centimeters. What is its area? Area రెక్టాంగిల్కి area అంటే ఎల్ ఇంటూ బి కదా ఫార్ములా వచ్చేసరికి. అయితే ఇది ఎలాగ ఆప్షన్స్ ఇచ్చారు, లాజిక్ వచ్చేసరికి ఏంటో చూడండి. ఎల్ అంటే లెంత్ ఇచ్చారు ఫిఫ్టీన్ అని చెప్పి ఇచ్చారు కదా లెంత్, బి అంటే విడ్త్ అన్న బ్రెత్ అన్న ఒకటే ఎయిట్. అయితే rectangle area is equal to L into B అని చెప్పి మీకు అర్థం అవ్వాలని అలా రాశాను. ఫార్ములా అండి అది, rectangle area L into B. అదే పెరిమీటర్ ఆఫ్ ఏ రెక్టాంగిల్ అనుకోండి, రెక్టాంగిల్ పెరిమీటర్ అంటేనేమో two into L plus B అనమాట. అంటే మీకు ఏరియా పెరిమీటర్ అంటే తెలుగు మీడియం చదివిన వాళ్ళకి ఇవి చుట్టుకొలత అంటారు కదా, అది పెరిమీటర్ అంటే చుట్టుకొలత అండి. అలాగే తెలుగులో నాకు కొన్ని తెలీదు తెలుగులో, అందుకని చెప్పి నేను అదొకటే చెప్తున్నాను. రెక్టాంగిల్ అంటే ఇప్పుడు దీర్ఘచతురస్రానికి చుట్టుకొలత ఏంటి అని చెప్పి అలాగా అడుగుతారు కదా, అలాగా. ఏరియా అంటే అంటే మనం చిన్నప్పుడు నేర్చుకున్నప్పుడు రెక్టాంగిల్ ఏరియా అనేది దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం అనేవాళ్ళం. అదే చుట్టుకొలతనేమో పెరిమీటర్ అంటారు ఇంగ్లీష్లో. రెక్టాంగిల్ పెరిమీటర్ అంటే దీర్ఘచతురస్రాకారం యొక్క చుట్టుకొలత ఎంత అని చెప్పి అలాగా తెలుగు మీడియంలో నేర్చుకున్న వాళ్ళకి అలాగా అంటే అవి కొంచెం ఆ వర్డ్స్ అనేవి కొంచెం మీరు గుర్తుపెట్టుకుంటే క్వశ్చన్ ఇంగ్లీష్లో వచ్చినా మీరు ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. ఫైనల్గా వన్ ట్వంటీ అనేది ఆన్సర్ అండి. Equilateral triangle side is ten centimeters. What is its area? Option D forty three point three centimeter square అనేది ఆన్సర్ అండి. ఇది ఒకసారి చూడండి ఎలాగో. ఫార్ములా వచ్చేసరికి area into root three by four అనేది కామన్గా అంటే ఫార్ములా అనేది చేంజ్ అవ్వదండి, అది ఏదో ఎక్కడి నుంచో వాల్యూ తీసుకొచ్చి చేసినట్టు కాదు అక్కడ, అది గుర్తుపెట్టుకోండి మీరు. Root three by four into side square అనమాట. ఇది మనకి ఈక్విలేటరల్ ట్రయాంగిల్కి సంబంధించండి ఏరియాకి అది ఫార్ములా. అది దాని ప్రకారం చేస్తే root three by four into side square అంటే మనకి ఇక్కడ సైడ్ ఎంత ఇచ్చారు, టెన్ ఇచ్చారు కదా, సైడ్ స్క్వేర్ అంటే టెన్ స్క్వేరే కదా, టెన్ స్క్వేర్ ఎంత హండ్రెడ్. అలాగా root three by four into hundred అని వేస్తే మనకి ఆన్సర్ వచ్చేసరికి forty three point three centimeter square అనేది ఆన్సర్ అయ్యిద్ది. కొంచెం కష్టంగా ఉన్నట్టుగానే ఉందండి క్వశ్చను, కాకపోతే ఏంటంటే మనకు కొంచెం టఫ్గానే ఇస్తున్నారు క్వశ్చన్స్ అనేవి. మెన్సరేషన్ గురించి ఇస్తున్నారు, అసలు క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి అసలు అన్ని టాపిక్స్ వదిలేసి ఇవే ఇస్తున్నారు, మరి ఎందుకనో తెలీదు. కాబట్టి బాగా ప్రిపేర్ అవ్వండి, టాపిక్స్ మెయిన్ అండి, చాలా ఇంపార్టెంట్. నేను ఇచ్చే క్వశ్చన్స్ అన్నీ ఇవి టూ డేస్లో నేను గ్యాదర్ చేసి మీకు ఇచ్చినవి కాబట్టి ఎక్కడ మిస్ అవ్వద్దు.
A cylinder has radius three centimeters and height seven centimeters. What is its curved surface area? Curved surface ఏరియాని సిఎస్ఏ అంటారండి. షార్ట్ కట్లో సిఎస్ఏ is equal to దాని ఫార్ములా దానికి ఇచ్చాను చూడండి, టూ పై ఆర్హెచ్ అనమాట. బాగా గుర్తుపెట్టుకోండి. సిఎస్ఏ అని కనపడితే మీకు క్వశ్చన్లో ఫార్ములా వచ్చేసరికి దానికి ఏంటంటే టూ పై ఆర్హెచ్ అనమాట. అది ఆప్షన్స్లో అలాగ ఇచ్చారు. Option C one thirty two centimeters అనేది స్క్వేర్ అనేది ఆన్సర్. లాజిక్ చూడండి, R is equal to three అనేసా. ఇక్కడ మన క్వశ్చన్లో ఇచ్చారు చూడండి, ఆర్ రేడియస్ త్రీ సెంటీమీటర్స్ అని ఇచ్చారా, అదే ఇక్కడ వేసాను. హైట్ సెవెన్ ఇచ్చారు, సెవెన్ ఇచ్చారు ఇక్కడ, అదే వేసాను ఇక్కడ. సిఎస్ఏ ఎంత అని చెప్పి అడుగుతున్నారు. సిఎస్ఏ ఫార్ములా ఏంటి, టూ పై ఆర్హెచ్ కదా. కాబట్టి టూ ఇంటూ పై అంటే ఏం చెప్పాను, ట్వంటీ టూ బై సెవెన్ కదా. అది ఫిక్స్డ్ వాల్యూ, ఫిక్స్డ్ అండి ఆ నెంబరు. టెన్త్ నుంచి మనం అంటే చిన్నప్పటి నుంచి నేర్చుకున్న వాళ్ళకైతే తెలుస్తుంది, గుర్తున్న వాళ్ళకి అది తెలుస్తుంది. పై అంటే ట్వంటీ టూ బై సెవెన్, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇంటూ are, are అంటే త్రీ, హెచ్ అంటే సెవెన్. అది క్యాన్సిలేషన్ చేస్తే చివరికి ఫార్టీ ఫోర్ ఇంటూ త్రీ మిగిలిద్ది. దానికి క్యాలిక్యులేట్ చేస్తే one thirty two centimeter square అనేది ఆన్సర్ అండి. A triangle has base twelve centimeters and height nine centimeters. What is its area? Triangle area అంటే half into base into height. ఇది బాగా చిన్నప్పటి నుంచి మనకి బాగా గుర్తుండేదే కదండి. త్రిభుజానికి సంబంధించి త్రిభుజం యొక్క వైశాల్యం ఎంత అని చెప్పి మనం చిన్నప్పుడు క్వశ్చన్స్ వచ్చాయి కదా. ట్రయాంగిల్ అంటే త్రిభుజం అనమాట. త్రిభుజం యొక్క మనకి వైశాల్యం ఎంత అని అడుగుతున్నారు. ఏరియా అంటే వైశాల్యం కదా. ఏరియా is equal to దాని formula half half into base into height అనమాట. ఆ ఫార్ములా ప్రకారం మనం అక్కడ సబ్స్టిట్యూట్ చేయాలి. హాఫ్ ఇంటూ బేస్ అంటే అక్కడ మనకి ఏమి ఇచ్చారు, ట్వెల్వ్ ఇచ్చారు కదా, అది వేసాను. హైట్ అంటే నైన్ ఇచ్చారు, అది వేసాను. క్యాన్సిలేషన్ చేస్తే ఫిఫ్టీ ఫోర్ అనేది ఆన్సర్ వచ్చిందండి. తెలుగు మీడియం వాళ్ళకి కొంచెం కష్టంగానే ఉంటుందండి. ఎందుకంటే నేను అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో కోచింగ్లోకి వెళ్ళినప్పుడు ఇలాగ ఇంగ్లీష్లో రెక్టాంగిల్ ఇవి కూడా నాకు తెలియదు అసలు. ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది కదా బ్యాంక్ కోచింగ్ అంతాను. తెలుగు మీడియం నుంచి వెళ్ళినప్పుడు చాలా కష్టపడ్డా వీటి కోసం నేను నేర్చుకోవడానికి ఫార్ములాస్ కానీ ఇవన్నీ. కాబట్టి మీరు కూడా కొంచెం ప్రయత్నించండి అండి, ఎందుకంటే ఎక్కువ క్వశ్చన్స్ ఇవే అడుగుతున్నారు అసలు యాప్టిట్యూడ్లో. అందుకనే నేను వీటి మీద ఎక్కువ బేస్ చేసి మీకు చెప్తున్నాను. A rectangle has length eighteen centimeters and breadth eight seven centimeters. What is its perimeter? Perimeter అడుగుతున్నారండి. ఇందాక చెప్పాను కదా రెక్టాంగిల్ పెరిమీటర్ అంటే ఏంటి అంటే దీర్ఘచతురస్రాకారం యొక్క చుట్టుకొలత ఎంత అని అడుగు ఏంటి అని అడుగుతున్నారు. పెరిమీటర్ అంటే two into L plus B అనేది మనకి ఫార్ములా అండి. అది two into L plus B. Two into L అంటే క్వశ్చన్లో ఎంత ఇచ్చారు, లెంత్. ఎల్ అంటే లెంత్ ఎయిటీన్ సెంటీమీటర్స్ ఇచ్చారు. నెక్స్ట్ బి అంటే బ్రెత్ ఎంత ఇచ్చారు, సెవెన్ ఇచ్చారు. కాబట్టి two into eighteen plus seven అని చెప్పేసి two into eighteen plus seven ఎంత, ట్వంటీ ఫైవ్ కదా. టూ ట్వంటీ ఫైవ్ సార్ ఎంత, ఫిఫ్టీ. ఫిఫ్టీ సెంటీమీటర్స్ అనేది ఆన్సర్. ఆప్షన్ సి అండి ఆన్సర్ వచ్చేసరికి.
Side of a cube is equal to five centimeters. What is the volume? వాల్యూమ్కి సంబంధించి క్వశ్చన్ అండి ఇది. మనకి ఆప్షన్స్ వచ్చేసరికి అలాగ ఇచ్చారు. క్యూబ్స్లో ఎప్పుడైనా సరే వాల్యూమ్ అంటే అంటే త్రీ డీ డైరెక్షన్స్ కదా, అందుకని క్యూబ్లో ఉంటుంది, మనకి స్క్వేర్స్లో ఉండదు. ఇందులో వచ్చేసరికి volume is equal to side cube అనమాట. ఆ వాల్యూమ్ అంటే సైడ్ క్యూబ్ అనేది ఫార్ములా అనమాట. సైడ్ క్యూబ్ అనేది అంటే ఏంటి? సైడ్ ఒక క్యూబ్ యొక్క, అంటే మనం చిన్నప్పుడు ఆడేవాళ్ళం కదా, కలర్ సెట్ చేయడం అంటారు కదా దాన్ని, పజిల్ లాగా కలర్లు సెట్ చేసేదాన్ని రూబిక్స్ క్యూబ్ అంటారు కదండి. అలాగా క్యూబ్ అంటే అలాగా మొత్తం అవి ఫేసెస్ అనేవి అంటే డిఫరెంట్గా ఉంటాయి కదా, మనకి స్క్వేర్ లాగా రెక్టాంగిల్ లాగా ఉండదు క్యూబ్ అనేది. కాబట్టి దీనిలో వాల్యూమ్ అంటే సైడ్ క్యూబ్ అనమాట. సైడ్ క్యూబ్ అనేది ఫార్ములా, ఫార్ములాని బేస్ చేసుకుని చేయాలి. సైడ్ ఎంత ఇచ్చారు క్యూబ్కి? ఫైవ్ సెంటీమీటర్స్ ఇచ్చారు. ఫైవ్ క్యూబ్ ఎంత? మీకు ముందే చెప్పా, స్క్వేర్స్ క్యూబ్స్ బాగా నేర్చుకొని ఉండాలి అని చెప్పి. Minimum thirty squares thirty cubes కంపల్సరీగా ఉండాలండి. కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి. ఫైవ్ క్యూబ్ అంటే one twenty five centimeters cube. అది ఆన్సర్, ఆప్షన్ సి ఆన్సర్ అండి. A cube has side seven centimeters. What is its volume? Volume ఎంత అని అడుగుతున్నారు. ఆప్షన్స్ ఇస్తారు అలాగా. అయితే option B three forty three అనేది. ఇక్కడ seven volume is equal to a cube, side క్యూబే కదండి. ఇక్కడ కూడా సైడ్ క్యూబ్ ఎంత, సైడ్ ఎంత అసలు సెవెన్, సైడ్ సెవెన్ క్యూబ్ ఎంత త్రీ ఫార్టీ త్రీ. కాబట్టి క్యూబ్స్ బాగా నేర్చుకోవాలండి ఈ మెన్సరేషన్కి సంబంధించి. మీకు స్క్వేర్స్ క్యూబ్స్ ఈజీగా రావాలి అంటే కనుక మీకు వస్తే ఓకే, లేదంటే నాకు కామెంట్ చేయండి అండి. నేను ఈజీగా ఎలా నేర్చుకోవాలంటే నేను ఎలా నేర్చుకున్నానో మీకు చెప్తాను. క్యూబ్స్ స్క్వేర్స్ అసలు చాలా ఈజీగా, అంటే మనం చిన్నపిల్లలప్పుడు ఎలాగా నేర్చుకుని ఎలాగా గుర్తుపెట్టుకునే వాళ్ళమో అట్లాగనమాట. గుర్తుపెట్టుకునేటట్టుగా కొన్ని ఉంటాయి. నేను అలాగ నేర్చుకున్నానండి స్క్వేర్స్ క్యూబ్స్ హండ్రెడ్ వరకు. కాబట్టి మీకు కూడా ఏమన్నా కావాలంటే కామెంట్ చేయండి. నేను అందించాలనుకున్న ఇన్ఫర్మేషన్ అయితే ప్రస్తుతానికి ఇదేనండి. నాకు దొరికిన క్వశ్చన్స్ వరకు నేను మీకు అందించగలుగుతున్నాను. ఇవన్నీ కూడాను నిన్న మొన్న వచ్చిన క్వశ్చన్స్ అండి. కాబట్టి ఇక పేపర్ మోడల్ మారిందని అర్థమవుతుంది కాబట్టి కొంచెం బాగా ప్రిపేర్ అవ్వండి. ఏదైనా డౌట్స్ ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి అండి, నేను రిప్లై ఇస్తాను. నేను అందించాలనుకున్న ఇన్ఫర్మేషన్ ఇంతేనండి. తేనా కనుక కొత్తగా ఛానల్లో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ నచ్చితే నేను అలాగే పక్కన హైప్ అని ఉంటుంది కదా, మీకు వీడియో ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటే హైప్ బటన్ ఇవ్వండి అండి. Thank you so much అండి.